రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మించిన పశువుల షెడ్డు గోకులంను ముందుగా కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, జనసేన పార్టీ నాయకులు అడపా శ్రీను, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కంటి నాగకేశ్వరరావు, ఎండీఓ అశోక్ కుమార్, సిఐ సత్యకిషోర్, ఎస్ఐ శ్యామ్ సుందర్ ప్రారంభించారు. అనంతరం బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో గోవుల సంక్రాంతి పండుగ ముందే వచ్చిందని, నేడు రాష్ట్రంలో రైతులందరికీ ముఖ్యంగా పాడి రైతులందరికీ పండగ దినోత్సవంగా భావించాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఒక 3 రోజుల్లో సంక్రాంతి పండుగ రాబోతుంది. కానీ ఈరోజు ముక్కోటి ఏకాదశి 10వ తేదీ జనవరి నెలలో ఉన్నాం. కానీ పశువులకి పండుగ వచ్చింది ఈరోజు. పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో ఆ డిప్యూటీ సీఎం గారు ఏదైతే ఈ యొక్క పల్లెలు బాగుండాలి, పశువులు బాగుండాలి, పాడి బాగుండాలి, పంటలు బాగుండాలి, రైతులు బాగుండాలి అని కోరుకుంటూ పల్లెల మీద దృష్టి సారించారు. వారు పల్లెటూరులో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా పండగకు వచ్చే బంధువులకి ఇబ్బంది కలగకుండా ఉండడం కొంత గుంతలు లేని రోడ్లని ఉండాలని చూసి మనకి ఆర్డర్ వేశారు. దాని ప్రకారం భారీ ఎత్తున శాంక్షన్ ఇస్తే కొంతవరకు పూర్తి చేయగలిగాం. కొన్ని రోడ్లు పూర్తయినాయి, కొన్ని రోడ్లు నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని రోడ్లు శాంక్షన్ దశలో ఉన్నాయి. జనవరి నెలాఖరు పూర్తవుతాయి. అదేవిధంగా చూస్తే పశు సంపద అనేది బాగా తగ్గిపోతుంది. కల్తీ పాలు వల్ల చంటి పిల్లలు, రోగులు, ఈ యొక్క మనుషులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కల్తీ పాలు, కల్తీ పెరుగు, దీనివల్ల అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా ఉండాలి అని అంటే పాడి పరిశ్రమ పెరగాలి. ప్రతి ఇంటికి ఆవును గేదెను పెంచి చేస్తే పౌష్టికారమైనటువంటి పాలు అనేది ఉత్పత్తి జరుగుద్దని చెప్పి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో ఈ యొక్క మినీ గోశాలలో నిర్మాణం జరగాలి, ఈ గోకులం షెడ్లు అనేది నిర్మాణం జరగాలి. ఇది ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు పెంపకం భారీ ఎత్తున జరగాలి, పాల ఉత్పత్తి పెరగాలి, అలాగే రైతులకు ఆదాయం పెరగాలి. మనం గతంలో కానీ చూసినట్లయితే ఓ 15 ఏళ్ల కిందట కానీ చూసినట్లయితే ప్రతి ఇంటికి ఒక ఆవు గేదె పెంచుకుంటూ దాని మీద వచ్చే పాల మీద జీవనాధారంతో ఇంట్లో ఖర్చులన్నీ పెట్టుకుని ఆ ఇల్లు నడుస్తూ ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ యొక్క పాడి పరిశ్రమ బాగా తగ్గుకుంటూ వచ్చింది. దానివల్ల మనం కల్తీ పాలు తాగి జీవించి అనారోగ్యాల పాలైపోతాం. అందువల్ల రైతులు ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి ముందుగా మినీ గోకులాలు ఇచ్చారు. ఇప్పుడు ఈ నెలలోనే మనకి మండలానికి కనీసం 100కు తగ్గకుండా ఈ ఆవుల లోన్లు, గేదెల లోన్లు, గొర్రెల లోన్లు, మేకల లోన్లు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా రైతులు ప్రోత్సాహంగా ఉండాలి. అలాగే ఈ యొక్క పాడి ద్వారా వచ్చే ఆదాయంతో ఆ ఇంటి యొక్క గృహిణి కూడా సంపదను సృష్టించవచ్చు.
అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఆర్గానిక్గా పంటలు కూడా పండుతాయి. పశువుల వల్ల, పశువుల ఎరువుల వల్ల కూడా పంటలు బాగా పండుతాయి. దానివల్ల ఆరోగ్యవంతమైన ఫుడ్ దొరుకుద్ది. ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఆరోగ్యకరంగా ఉంటారని ఉప ముఖ్యమంత్రి వర్యులు భావించి ఈరోజు ఇలాంటి సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటే దాని యొక్క ప్రభావం ఈరోజు 15,000 గోకులాలు సుమారుగా రాష్ట్రంలో ఓపెనింగ్ జరుగుతుంది. మన రాజానగరం నియోజకవర్గంలో అయితే రాజానగరం, కోరుకొండ, సీతానగరంలో కూడా 30 గోకులాలు ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. మనకి సుమారు 200 గోకులాలు శాంక్షన్ అయినాయి. మరొక 100 గోకులాలు కూడా శాంక్షన్ అవుతున్నాయి. కాబట్టి భారీ ఎత్తున మాత్రం ఈ పాడి పరిశ్రమ పెద్దపీట వేసి దీన్ని ముందంజలో తీసుకెళ్తాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అన్నారో అందులో భాగంగానే ఆయన యొక్క చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి యొక్క విజన్తోనే ఇది జరుగుతుంది. ఆయన విజన్లో భాగంగానే పల్లెలన్నీ కూడా అభివృద్ధి చెందాలి, పాడి పరిశ్రమ పెరగాలి అని చెప్పేసి ఆయన గట్టి నిర్ణయం తీసుకున్నారు. పల్లెల్లో ఉన్న రోడ్లన్నీ కూడా మంచి గట్టిగా సీసీ రోడ్లు వేసేయాలి. ఇది తాత్కాలికమైన రోడ్లు వేయడం వల్ల వెంటనే పోతున్నాయి. 30 ఏళ్ల కాలం పాటు ఉండే విధంగా సీసీ రోడ్లు వేయాలన్నారు. రాజానగరం మన నియోజకవర్గంలోనే సుమారు 60 కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం ప్రారంభించాం. గత ప్రభుత్వంలో దొంగ కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోకుండా ఈ కొబ్బరికాయలు ఆడావిడ ఏమీ లేకుండా రోడ్లన్నీ కూడా ప్రారంభించాం. రేపు రివ్యూ కూడా చేసి రోడ్లన్నీ చూపిస్తాం. ఈ నెలాఖరి కల్లా కూడా 50 కోట్ల రూపాయలు రోడ్లను సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అప్పగించబోతున్నాం. బహుశా ఈ యొక్క ఆఖరి వారంలో, జనవరి ఆఖరి వారంలో డిప్యూటీ సీఎం గారి యొక్క ఇక్కడ పర్యటన కూడా ఉండొచ్చు. వారి చేతుల మీదుగా రోడ్లు కూడా ప్రారంభించే అవకాశం ఉందని చెప్పి ఈరోజు చూసిన పాయంగా తెలిసింది. ఖచ్చితంగా మాత్రం ఈ నెలాఖరు లోపల 50 కోట్ల రూపాయలు నిధులతో పోసినటువంటి సీసీ రోడ్లన్నీ కూడా ప్రజలకు అంకితం చేయబోతున్నాం. Thank you.